Hello friends, welcome to my channel. ఈరోజు మనం brazilnut గురించి తెలుసుకుందాం. ఇందులో protein, fibre, selenium, copper, magnesium, phosphorus, zinc, thiamine, vitamin E వంటి ఎన్నో పోషకాలు ఉన్నాయి. ఇందులోని సెలీనియం ముఖ్యంగా థైరాయిడ్కి హెల్ప్ అవుతుంది. ఈ రోజుల్లో థైరాయిడ్ అనేది పెరిగిపోతుంది. ఈ సమస్య ముఖ్యంగా మహిళల్లో హార్మోన్ హెచ్చుతగ్గుల వల్ల వస్తుంది. brazilnut గురించి ఎక్కువ మందికి తెలియకపోవచ్చు. అయితే థైరాయిడ్ పేషెంట్స్కి ఈ నట్స్ చాలా అవసరం. ఎందుకంటే ఈ నట్స్లో సెలీనియం పుష్కలంగా ఉంటుంది. థైరాయిడ్ ఉన్నవారికి సెలీనియం చాలా అవసరం. థైరాయిడ్ సక్రమంగా పనిచేసేలా సెలీనియం చేస్తుంది. థైరాయిడ్ కణజాలాల్లో సెలీనియం ఉంటుంది. థైరాయిడ్ హార్మోన్ T3 ఉత్పత్తికి సెలీనియం అవసరం. ఇది థైరాయిడ్ గ్రంథి దెబ్బతినకుండా కాపాడుతుంది. సెలీనియం లోపం హైపర్ థైరాయిడిజం, థైరాయిడ్ గ్రంథి పెరగడం వంటి అనేక పరిస్థితులకి దారితీస్తుంది. సెలీనియం ఇమ్యూనిటీని పెంచుతుంది. ఇది శరీరంలోని ఫ్రీ రాడికల్స్తో పోరాడుతుంది. కాబట్టి క్యాన్సర్ వంటి వ్యాధులని నివారించడంలో కూడా ఎఫెక్టివ్గా ఉంటుంది. ఇది బ్రెయిన్ హెల్త్కి కూడా మంచిది. brazilnut చెడు కొలెస్ట్రాల్ తగ్గించి మంచి కొవ్వుని పెంచి గుండెను కాపాడుతుంది. మనకు ఎంతో అవసరమైన ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ఈ పప్పుల్లో ఉంటాయి. ఈ గింజల్లో ఉండే మెగ్నీషియం, విటమిన్ ఈ కూడా కొలెస్ట్రాల్ను బ్యాలెన్స్ చేస్తుంది. బ్రెజిల్ నట్స్లో ఉండే ఎల్లాజిక్ యాసిడ్ శరీరంలోని వేడి, మంటలు, నొప్పులు, వాపుల్ని తగ్గిస్తాయి. విష వ్యర్థాల్ని తరిమి కొడతాయి. బ్రెజిల్ నట్స్లోని సెలీనియం మగవాళ్ళలో స్పెర్మ్ కౌంట్ని పెరిగేలా చేస్తుంది. ఇందులోని ఒమేగా 3, విటమిన్ సి మరియు విటమిన్ ఇ చర్మం మెరిసేలా చేస్తుంది. చర్మం సాగకుండా చేస్తుంది. మన శరీరంలో ప్రోటీన్ కోసం ఈ నట్స్ తింటే కొంతైనా ప్రోటీన్ అందుతుంది. మన బాడీలో జింక్ సరిపోను లేకపోతే ఈ నట్స్ తినాలి. జుట్టును కాపాడేందుకు బ్రెజిల్ నట్స్లో ఎల్ ఆర్జినన్ అనే అమైనో యాసిడ్ ఉంది. మగవాళ్లకు బట్టతల రాకుండా చేసే లక్షణం దీనికి ఉంది. ఇది ఎంత ఎక్కువ తింటే అంత జుట్టు పెరుగుతుందంట. బరువు తగ్గాలి అన్నా కూడా ఈ నట్స్ పనిచేస్తాయి. జీర్ణ వ్యవస్థకు సంబంధించిన అన్ని సమస్యలు దూరమవుతాయి. ఇందులోని ఫైబర్ మలబద్ధకంను తగ్గిస్తుంది. మన శరీరంలో కణాలు పాడవకుండా చేసే లక్షణం ఈ నట్స్కి ఉంది. కణాలు పాడైనా ఇవి బాగు చేస్తాయి. ప్రస్తుతం వీటి ఉత్పత్తి తక్కువే ఉంది. అయినప్పటికీ ప్రయోజనాలు అధికం కావున తప్పక brazilnut తినాలి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.